Hi friends, Durga Fashion World all things available అండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవి వచ్చిన నెక్స్ట్ కలెక్షన్ అండి. ప్యూర్ జార్జెట్లో సూపర్ అండి, సూపర్ సూపర్ కలెక్షన్ అండి. చాలా బాగున్నాయి. సిల్వర్ వీవింగ్ వచ్చేసిందండి. ప్యూర్ జార్జెట్ శారీస్ అండి. సిల్వర్ వీవింగ్ వచ్చింది, ఫ్లోరల్ ప్రింట్ ఉంది. ప్రింట్ అంటే ప్రింట్ కాదండి, డిజిటల్ ప్రింట్. చాలా అంటే చాలా బాగున్నాయండి కలెక్షన్ ఇది. 550 ఓన్లీ free shipping అండి. చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి కలర్స్ కూడా, అన్ని ఫ్యాన్సీ కలర్స్ అండి. చాలా బాగున్నాయి. లైట్ గ్రీన్ అండి, లైట్ గ్రీన్కి చాలా బాగున్నాయి. లైట్ గ్రీన్ అది చూపిస్తున్నాను కదా, అది పళ్ళు పార్ట్ అండి. పళ్ళు పార్ట్ అండి అది. చాలా బాగున్నాయండి, ఎక్సలెంట్గా ఉన్నాయి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ చేయండి. అది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి బ్లౌజ్ పార్ట్ అండి అది. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్మూత్గా ఉందండి క్లాత్, జార్జెట్ క్లాత్ అండి. స్మూత్గా ఉంది క్లాత్ మాత్రం. 550 free shipping అండి. ఈ రేట్లకు అసలు ఇవ్వండి, ఎవరు ఇవ్వరండి. బయట 600, 650 అలా ఉన్నాయి. ప్యూర్ జార్జెట్ క్లాత్ అండి. ఇది ఇంకో కలర్ అండి, ఇంకో కలర్. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి డిజైన్స్. ప్యూర్ జార్జెట్ క్లాత్ అండి. సూపర్గా ఉన్నాయి కలెక్షన్. 550 free shipping అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్లో ఆర్డర్ చేసుకోండి. ఆల్ ఇండియా కొరియర్ ఎక్కడైనా ఉంటుంది. ఈ ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్కి light dark pink colour. Photo చూపిస్తున్నాను కదా, శారీ అలా ఉంటుందండి ఓవరాల్గా. చాలా అంటే చాలా బాగున్నాయి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లే చేసుకోండి. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను, మీ సపోర్ట్ చేయండి. బిగినర్స్ని కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది ఇంకో కలర్ అండి, పర్పుల్ కలర్, సీ గ్రీన్. చాలా అంటే చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ. అన్ని కలర్స్ బాగున్నాయండి, ఎక్సలెంట్గా ఉన్నాయి. దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఎక్సలెంట్ కలర్స్ అన్నీ, సూపర్ కలర్స్ అండి. ఒక్క కలర్ కూడా అసలు పక్కన వేసే కలర్ కాదు, సూపర్ కలర్స్ చాలా బాగున్నాయి అన్నీ. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్లో ఆర్డర్ చేయండి. ఇంకో నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది కూడా ప్యూర్ జార్జెట్ అండి. మొత్తం మిర్రర్ వర్క్ వచ్చిందండి. శారీ మొత్తం వచ్చేసిందండి మిర్రర్ వర్క్.
650 free shipping అండి. ఇది మిర్రర్ వర్క్ అండి. మొత్తం శారీ మొత్తం వచ్చేసింది. అది పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. ఇది దగ్గర నుంచి చూపిస్తుంది చూడండి. బ్లౌజ్ అలా చెక్స్ లాగా వచ్చింది. బ్లౌజ్ ప్లాట్ అండి అది. చాలా అంటే చాలా బాగున్నాయి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ నెంబర్ ఉందండి వీడియో కింద, వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ చేయండి. కొరియర్ ఎక్కడికైనా పంపిస్తామండి. ఏ ప్రాబ్లము ఉండదండి. చెక్ చేసి పార్సల్లో చెక్ చేసి పంపిస్తామండి. డ్యామేజ్ గీమేజ్ అలా ముందే చూసుకొని పంపించేస్తామండి. మీకు ఏమి ఇబ్బంది ఉండదు. ఇందులో ఇంకో కలర్ అండి, కనకాంబరం కలర్, లైట్ కనకాంబరం కలరు. ఇంకోటి వచ్చేసి లైట్ బ్లూ కలర్ అండి. 3 కలర్స్ అవైలబుల్ అండి ఇందులో. చాలా అంటే చాలా బాగున్నాయి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని కొత్తగా స్టార్ట్ చేశానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 3 కలర్స్ అవైలబుల్ అండి ఇందులో. చాలా అంటే చాలా బాగున్నాయి. ఎక్సలెంట్ అండి. టజిల్స్ కూడా వచ్చాయండి. Thank you for watching అండి. Thank you.